ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా మేము జీవించినట్లుగా మా మనోనేత్రం వెలిగించుటకై పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వ్రాయించినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా మమ్మల్ని నీ యొక్క జ్ఞానముతో నింపి జ్ఞానయుక్తమైన బోధనల చేత మమ్మల్ని బలపరుస్తూ, స్థిరపరుస్తూ, ఆయత్తపరచుచున్నందులకై, నీ సారూప్యతలో నిలవబెట్టుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు ఈ శుభ వేళ. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఏమౌదునో, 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 నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యెషువా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్య, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఏమౌదునో, నేనేమౌదునో, ఏమౌదునో, నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యాషువ, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యాషువ. మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయము చివరిగా మనము చదువుకుంటూ ఉన్నాం, 29వ వచనం నుంచి. యూదారాజు యెహోషాపాతు, ఇజ్రాయేలు రాజు అహాబు మారువేషంలో సిరియను మీదకి యుద్ధానికి సిద్ధమై వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే సిరియనుల రాజు 32 రథ అధిపతులతో, మీరు చిన్నవారినేమి పెద్దవారినేమి మీరు లక్ష్యము చేసుకొనక ఇజ్రాయేలు రాజునే లక్ష్యము చేసుకొని మీరు యుద్ధము కొనసాగించుడని ఆజ్ఞ ఇయ్యగా, అలాగుననే వారు లక్ష్యం చేసుకొని ముందుకు వెళ్తూ యెహోషాపాతును ముట్టడియగా యెహోషాపాతు కేకలు వేస్తూ ఉన్నాడు. కేకలు వేయగా అతను అహాబు కాదు, ఇజ్రాయేలు రాజు కాదని వదిలివేశారు. ఆ తర్వాత ఒకడు సైన్యంలో ఒకడు గురిపెట్టకయే విసిరినటువంటి ఒక బాణము ఈ మారువేషములో ఉన్నటువంటి ఇజ్రాయేల్ రాజుకు తగలటం వల్ల గాయపడి, ఆ గాయపడిన అతనిని తీసుకువెళ్ళి యుద్ధము బాగా జరుగుతున్న కారణంగా సాయంత్రం మట్టుకు సూర్యాస్తమయం వరకు కూడా అక్కడే ఉంచటం వల్ల, పక్కకు తీసి పెట్టడం వల్ల రక్తం అధికంగా కారిపోయి అహాబు అక్కడ యుద్ధంలో చనిపోయినట్లుగా మనం ఈ అధ్యాయంలో గమనించగలం. ఆ తర్వాత సూర్యాస్తమయ సమయంలో ఆయన చనిపోవటం, అతని దింపి సమాధులు చేయటం, ఆ రథమును సాయంకాల సమయంలో మరి షోమ్రోను కొలను దగ్గర కడుగుతుండగా, కడిగగా అక్కడ కుక్కలు ఆ యొక్క ఆయన రక్తాన్ని నాకినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆ తర్వాత అహాబు బదులుగా అతని కుమారుడైన అహజ్యా రాజయ్యాడు. మరి యెహోషాపాతు బయటపడి 35వ సంవత్సరం ముందు ఏలుబడి ప్రారంభించి 25 సంవత్సరాలు యెరూషలేమును ఏలి, ఆ తర్వాత అతను కూడా మరణించి అతనికి మారుగా యెహోరాము రాజు అయినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే అతని తల్లి పేరు, తండ్రి ఆసా అవగా తల్లి షిల్తీ కుమార్తె అయిన అజూబాగా ఈ అధ్యాయంలో మనము తెలుసుకుంటూ ఉన్నాం. అయితే వీరిరువురు కూడా మళ్ళీ యెరోబాము చేసినటువంటి పనులే వీళ్ళు కూడా చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. అయితే ఈ యెహోషాపాతు మట్టుకు పురుషగాములను, పురుషగాములు అంటే ఆలయ వేశ్యలు, ఆలయ వేశ్యలు. అయితే దీనికి మనకు రెఫరెన్స్ మొదటి రాజులు 16:31లో అహబు నెబాతు కుమారుడు యెరోబాము చేసినటువంటి పాపాలని చేస్తూ, అంత మాత్రమే కాదు, యెజెబెలును పెళ్లి చేసుకొని బయలు దేవతను సేవించడం, మొరక్కడం, ఇలాంటి పాపాలు కూడా అహబు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ పురుషగాములు అంటే ఆలయ వేశ్యలు అన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇతని అహబుకు మారుగా అహజ్యా కూడా రాజయ్యి అతడు యెరోబాము మార్గంలో నడిచినట్లుగా, తండ్రి ఏ విధంగా తప్పిదాలు చేశాడో అదే విధముగా కుమారుడు కూడా తప్పిదములు చేస్తూ అదోనై వారికి కోపము రేపినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆమేన్.